ఆ వైపు ఉన్న మన స్వర్గసీమ వెంచర్ లో ప్లాట్లు కొన్నవాళ్ళంతా సంతోషంగా ఉన్నారు ఒక్కసారి విజిట్ చేయండి నన్ను ఇప్పటికైనా పోవరండి మిమ్మల్ని నన్ను కట్టేసింది నేనేనండి ఎందుకు జాతకం చెప్తాను కడతారండి అన్ని దోసుకెళ్ళిపోతానని కట్టేసాను కాకపోతే దానికంటే ముందు నాకు ఒక ఇంపార్టెంట్ పని ఉందిపోతా పక్కలో పడుకున్నావేంటరా ఏం చేస్తున్నావు రా నేను ఇక్కడికి వచ్చే వారం రోజులు అయింది నీ గురించి అత్త వంద సార్లు చెప్పింది ఏమని నీ వల్ల ఏమీ ఉపయోగం లేదని మరి ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు అరే అది నేను పెళ్లికి పెట్టిన రే ఈ చేతికంటే నా ఆ చేతికి రే బాగుంటుంది అమ్మో రేణుమెంటారు అక్కడ వేస్ట్ ప్లేసే కదా అబ్బా ఉన్న చోట కనక వర్షం కురుస్తుందన్నారు ఇదేనా ఐ నా జాతకం పేపర్ కాదు రిజర్వ్ బ్యాంక్ లో పనిచేసే క్యాషియర్ ఇంటికి ఒకసారి దొంగతనానికి వెళ్ళాను అక్కడ ఆడ జాతకం పేపర్లు తప్ప నాకు ఆడ చూస్తే ఫ్యాట్ గా ఉన్నాడు నువ్వేమో థర్టీ ప్లస్ ఆడేమో ఫిఫ్టీ ప్లస్ నువ్వు వీడిని మైనస్ చేసేసి మీ ఇంటికి వస్తున్నాడు ట్వంటీ ప్లస్ ఆయన ప్లస్ చేసుకున్నావు అనుకో నీ లైఫ్ హ్యాపీగా ఉంటది నీ చేత్తో భోజనం తిన్నాను కాబట్టి మావే గారు నీకు ఇచ్చిన లైసెన్స్ వదిలేసి వెళ్ళిపోతున్నాను సెంటిమెంట్ గానే వెళ్ళొస్తానే సారీ అర్జున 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 ఎందుకు అరుస్తారు నేను పిలుస్తాను అర్జునా అర్జున అని అంత గట్టిగా అది అర్జునా అని పిలవగానే సైంట్రా ఈ పరమానందాన్ని పరమపితగా చేసింది ఎవరు ఇంకెవడరా ఆ కిడ్నీలో స్టోన్ గాడు నేను ముందే చెప్పాను బావా ఏమని వెనక ప్రాబ్లం వస్తుంది జాగ్రత్త అని అని చెప్పావా చెప్పినా నేను ఎంతక ప్రాబ్లం అంటే ఈ ప్రాబ్లం పెట్టుకోలేకపోతున్నానురా సచ్చ గుడ్ మార్నింగ్ అన్నయ్య ఏమైందమ్మ ను ఇక్కడికి ఎలా వచ్చి పడుకున్నా నాకు తెలియదన్నయ్యా ఏసీ నుండి మంటలు వచ్చేసాయి నాకే తెలియకుండా ఇక్కడికి వచ్చేసాను ఇక్కడేమో చల్లటి గాలి అంతే ఇక్కడే పడుకున్నాను ఏసీలో వేడి పెంకుటింట్లు కూలింగా వీడేదో మ్యాజిక్ చేసి నా చెల్లెల మనసు మార్చేశాడు ఏంటన్నయ్య ఆలోచిస్తున్నావు నువ్వు ఊహించినంత తప్పేం జరగలేదు అమ్మా నీకో మాట చెప్తున్నాను నువ్వు అలవాటు ప్రకారం కాలేజీకి వెళ్ళిపో ఇంతకు ముందులా హాయిగా చదువుకొని డిగ్రీ పట్టా తెచ్చుకో నీ వరకు నీకింకా పెళ్లి కాలేదు నువ్వు ఇంకా కాలేజీ స్టూడెంట్వే అయితే ఇది ఇంకా నాకెందుకనయా దాన్ని నువ్వెందుకు మా తీయడం నీ జాతకమే తీసేస్తుంది ఆ నమ్మకం నాకుంది చూడండి దగ్గర ఏంటి ఈ చేంజ్ నడక మాట స్టైల్ అన్ని మారిపోయాయి ఏమైంది ఇతనికి పిచ్చి ముదిరింది బాగా ఉన్నప్పుడు మొద్దబ్బాయిలా ఉండేవాడు పిచ్చి ముదిరగా తయారయ్యాడు ఏంట్రా ఇది ఆన్సర్ పేపర్ బాబాయ్ ఆ రోజు క్వశ్చన్ పేపర్ ఇచ్చారు కదా దానికి ఆన్సర్ నాకు ఆమెతో పడుకునే అర్హత వచ్చింది మిమ్మల్ని కొట్టి పడుకోబెట్టేట ఏంట్రా కలిసిందా టాటా టాటా టా బేబ్స్ కారెక్ చెప్తా ఇప్పుడు నేను దిగాలి తొయ్యాలి ఆరు కిలోమీటర్లు నడుచుకుంటున్నారా బంగారేంటి ఇక్కడ హలో ఏంటి నువ్వు ఇక్కడ సత్య అక్కడ ఉంది ఏంటి ఇది కూడా బంగారు ప్లాన్ ఉంటుందా ఏంటి ఏ మిత్రమా ఏంటి అంత జాలిగా ఉన్నావు కరెక్ట్గా క్రాస్ చేసి కావాలని అడక్కు నా కథ నాకన్నా నీకే బాధ తెలుసు నువ్వేంటి సైకిల్ మీద ఏదో ఎక్సర్సైజ్లే కొవ్వు నీకా మీరు మామూలుగా వదులుతున్నారా మరి పాలు పెరుగు నెయ్య తేనె పంచామృతం హై క్యాలరీ ఫుడ్ డైరెక్ట్ గా నా తల మీద పోస్తే కొలెస్ట్రాల్ రాదు మరి రాయిగా ఉన్నప్పుడు ఏమీ తెలియలా మట్టి మీదకి వచ్చాక అంతా తెలిసింది అందుకే ఎక్సర్సైజ్ అసలు నాకేం అర్థం కాల నన్ను చూసి నీకే నేను అర్థం కావట్లేదు నన్ను చూడని వాళ్ళకి నేను అర్థం కావట్లేదంటే తప్పే ఉంది నన్ను అనలైజ్ చేయడం మానేసి వెళ్ళి అమ్మాయికి హెల్ప్ చేయి హెల్పా నాకు కార్ నడపడం రాదే తెలీదు అని ఏ మనిషి అయినా ప్రయత్నం చేయడం ఆపేస్తే వాళ్ళకి అభివృద్ధి ఉండదు నీకు కారు నడిపి ఎక్కడైనా యాక్సిడెంట్ అయితే సత్యాకేమైనా అయితే ఎవరికి ఎప్పుడు ఏం జరుగుతుందో నాకు బాగా తెలుసు చెప్పాగా వెళ్ళి కారు ధైర్యంగా నేను ఉన్నాగా ఉంటే కారేంటి రా లేనైనా నడిపేస్తాను ఏంటి రావే నీకు ఎవరి పిచ్చా నీ కార్ నడుపుకోవచ్చా అసలు ఎక్కడ ఉన్నాయో తెలుసా నీకు రేయ్ బండి స్టార్ట్ చేయరా కంగారు పడద్దు నేను సద్యాకి తెలియదులే ఎడం పక్కన ఉండి చూస్తూ కుడికాలుతో యాక్సిలేటర్ తోకు బండి మంచి స్పీడ్ కలుతుందో ఓకే たっぷ。<noise> ఇలా ఎగురుతుంది సగన్నాది సగన్నిది ముందుకెళ్దామా వెనక్కి వెళ్దామా అంటే ఇంతకు ముందు నాతో బతకడం కన్నా చావడం బెటర్ బెటర్నా అవన్నీ డైలాగులా నీ నకరాలు ఎక్కసక్కలు నాకు చూపించావంటే డోలువారు ఎగిరిపోద్దు మీకేమైనా పిచ్చా ఎందుకని మళ్ళీ మీ చెల్లెల్ని వాడితో కాలేజీకి పంపించారు వాడితో కాలేజీకి వెళ్ళినంత మాత్రాన వాడిని మొగుడుగా ఒప్పుకుంటుందా ఇది వరకే వాడు మీ చెల్లెల ముందు పది మందిని కొట్టి హీరో అయిపోయాడు ఇప్పుడు ఏదైనా గ్యారంటీ చేసి మీ చెల్లెలు మనసు మార్చి పెళ్ళంగా తీసుకొస్తే ఎందుకండి ఎప్పుడు ఏది జరగకూడదో అదే అని కాదు జరిగిందిగా ఏంటది అటు చూడండి వాడు మీ చెల్లెల్ని పక్కన కూర్చోబెట్టుకుని భలేగా దోలుతున్నాడే బండి భలే మ్యాన్లీగా ఉన్నాడే బాబు మొట్టమొదటిసారి కారు నడిపేవాడు నాలుగు చక్రాల కింద నిమ్మకాయలు పెట్టి వాటి మీద నుంచి పోనిస్తాడు గాని నా మీద నుంచి కాదు మీ ఇద్దరికి ఇక్కడేం పని గెట్ అవుట్ పొమ్మంటున్నాడు రా మీరు ఉండమంటారా ఇది నా ఇల్లు వీళ్ళు వస్తారు పోతారు అడగడానికి నువ్వెవర్రా ఇది నీలా ఇల్లా కాక ఇది మీ అమ్మమిల్లా మీ తాత మందలప్ప వెంకటప్ప నాయుడు ఏడున్నర ఎకరాలున్న ఈ ప్రాపర్టీని నైన్టీన్ థర్టీ సిక్స్ లో ఏడు వేల రూపాయలు కొన్నారు ఇప్పుడు దీని విలువ యాభై కోట్ల రూపాయలు మీరు చేస్తున్న బిజినెస్ కూడా ఆ మీకు అకౌంట్ లో ముప్పై రెండు లక్షలు ఉన్నాయి ఆంధ్ర బ్యాంక్ ఫిక్స్డ్ డిపాజిట్ లో ముప్పై ఉన్నాయి మీకు టాటా కంపెనీలో ఎనభై లక్షలకు ఉన్నాయి పిల్లల పేరుపైన పైన ఇరవై లక్షలకి ఎల్ఐసి పాలసీ ఉంది ఈ మధ్య మీరు విజయనగరం రాజావారి ఎస్టేట్ నాలుగున్నర కోట్లకి బేరం మాట్లాడారు దాంట్లో యాభై లక్షలు అడ్వాన్స్ గా ఇచ్చారు టోటల్ గా కాకి లెక్క వేసిన మీ ఆస్తి మొత్తం నూట మూడు కోట్ల నలభై మూడు లక్షల ముప్పై మూడు వేల మూడు వందల మూడు రూపాయలు ఇందులో సగం నా అర్థాంగి ఈ లెక్కలు చాలా మిగతావని చెప్పాలా ఆడిటర్ కూడా తెలియని లెక్కలు వీడగా చెప్పేస్తున్నాడు

సత్య వాడి వెనక వాడి పవర్ ఏంటో వాడి చూపించాడు మరి నా పవర్ ఏంటో నేను వాడికి చూపించాలి కదా ఉమెన్ అనే మాటలో మ్యాన్ వెనకే ఉన్నాడు కి వెనకే మేల్ ప్పటినుంచి ఇది నా ఇల్లు నా పెళ్ళి ఎలా జరిగింది ఎందుకు జరిగింది అన్నది నాకు అనవసరం నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు నేనెవ్వరినీ తాకనివ్వను నిన్ను తప్ప యమా స్పీడ్గా కార్ నడిపేసి అప్ అండ్ డౌన్ అదర కొట్టేశావు ఒకటే నొప్పులు నొక్కవా అక్కడ నుంచి మొదలుపెట్టు పైకి పైకి ఇంకా పైకి రమ్మని నేను చెప్పలేదే నడుం పట్టు ఏంటి చెయ్యలా వణుకుతోంది పది మంది మగాళ్ళను కొట్టినప్పుడు చెయ్యి బండరాయిలో పనిచేసింది ఇప్పుడేంటి చలి జ్వరం వచ్చిందా ఏంటి ఈ మాత్రానికి చెమటలు నువ్వు నొక్కావు బరువు లేపలేదు ఏదో చేసినట్టు వళ్ళంతా తడిసిపోయింది అంత స్పీడ్గా బండి నడిపినా ఇంజిన్ బాయిల్ అవ్వలేదు అక్కడక్కడ నన్ను తాకినందుకే నీ బాడీ ఎంత బాయిల్ అయింది ఇక్కడ నొక్కు కింద ఇంకా కింద ఏంటి నేను ఆపమన్నానా ఇంకా కింద దాని కింద ఇదేంటి మమ్మల్ని ఐస్ వాటర్ బా నౌకో నా బాధలు నన్ను పడమని చెప్పి నువ్వు చలిమంట వేసుకున్నావా ఇప్పుడు ఏం జరిగింది మిత్రమా ఎవరికి ఎప్పుడు ఏం జరుగుతుందో నీకు తెలుసు అన్నా ఇప్పుడు ఏం జరిగిందో నీకు తెలీదా మీకు ఆపదలు కష్టాలు వస్తేనే నాకు తెలుస్తాయి అప్పుడే కదా నేను గుర్తుండేది అదే మీకు సంతోషం సంపద వస్తే నేను గుర్తుండనుగా సంతోషమా దాని ఉంపులు వయారాలు చూపించి నన్ను ఇబ్బంది పెడుతుంది నువ్వు నీ సృష్టి నా సృష్టికి ఏమైందిరా అందంగా ఉండే అమ్మాయికి పొగరెక్కు పెట్టావు అనిగి మనిగి ఉండే అమ్మాయికి అందం తక్కువ ఇచ్చావు నీ సృష్టిలో ఇన్ని తెరకాసులా అరే నా సృష్టిలో ఇంకా చాలా తెరకాసులు ఉన్నాయి తెలుసా అర్జెంట్ గారు అన్నారు నువ్వు యోత్రా నీ స్ట్రెంత్ ఏంటో నేను చూడాలిగా ఇలాంటి పనులకి అతను వేస్ట్ మీ ఇంటికి వస్తాడే ట్వంటీ ప్లస్ ఆయన ప్లస్ చేసుకున్నాం అనుకో నీ లైఫ్ హ్యాపీగా ఉంటుంది తొందరగా ఓపెన్ చెయ్యి ఆయన వచ్చే లోపు పని అయిపోవాలి త్వరగా చెయ్యి వెయ్యరా అయ్యో రాంగ్ గా తిప్పుతున్నావురా ఎలా తిప్పు నువ్వు నువ్వు తెరవమన్నది మోతనా అవును ఆ నువ్వు ఓపెన్ చేసింది దీన్నే అంటే నువ్వు వెయ్యి అని చెప్పింది అవును చూపులు అసలు ఇక్కడ ఏం జరిగిందని అబ్బాయి ఎందుకు వాడు ఉమ్మేసి వెళ్తున్నాడు వాడికి అర్థమైంది దీనికి అర్థమైంది